Hello viewers, welcome to Teluguintiruchulu. ఈరోజు మనం వేసవిలో ఎంతో ఉపశమనమిచ్చే సహజ ఫలం గురించి మాట్లాడుకుందాం. అది తాటి ముంజలు. ఈ వీడియోలో ఎలా కట్ చేయాలి, ఎలా తినాలి, అలాగే దీనివల్ల శరీరానికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో చూడబోతున్నాం. చివరి వరకు తప్పకుండా చూడండి. తాటి చెట్టు నుండి వచ్చే ఈ తాటి ఫలం తాటి ముంజలు అని అంటారు. వేసవికాలం మాత్రమే దొరుకుతుంది, ఏప్రిల్ నుండి జూన్ వరకు. ఇది దక్షిణ భారతదేశంలో ఎక్కువగా వాడతారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా వాడతారు, తమిళనాడు, కేరళ, బెంగాల్లో కూడా చాలా ఫేమస్. ఇవి చాలా మృదువుగా ఉంటాయి. బాగా పండినవి అయితే తీయగా ఉంటాయి అన్నమాట. ముంజును తొక్కతో పాటు కోసినప్పుడు లోపల మూడు జెల్లీలాగా ఉండే భాగాలు కనిపిస్తాయి. ఇవి తినడానికి చల్లగా తీయగా ఉంటాయి. అవి ఇప్పుడు చూద్దాం. తాటికాయని చాక్తో కట్ చేయడానికి వీలు పడదు. ఇలా కొడవలతోనో లేదంటే ముంజులు తీసే కత్తి వేరే ఉంటుంది, దాంతో తీయడానికి సులువు. చాక్తో అయితే అస్సలు కుదరదు, చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి. కనిపిస్తున్నాయి కదా, మూడు ఉన్నాయి జెల్లీలాగా. వావ్, ఎంత జ్యూసీగా ఉందో చూడండి, మెత్తగా ఉంది కదా. వేసవి వేడిలో ఇది తింటే శరీరానికి చల్లదనం వస్తుంది. కొబ్బరి నీళ్ళు జెల్లీలా ఉన్నట్టు ఫీల్ వస్తుంది. శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. వేసవిలో వచ్చే వేడి పుండ్లను తగ్గిస్తుంది. జీర్ణాశయానికి మేలు చేస్తుంది. స్కిన్కి గ్లో ఇచ్చే ఫలంలో ఇది మొదటి ఉంటుందన్నమాట. ఇది సహజంగా శరీరాన్ని కూల్ చేసే టానిక్ లాగా పనిచేస్తుంది. తాటి ముంజలు వివిధ ప్రాంతంలో వివిధంగా పిలుస్తారనమాట. తమిళనాడులో అయితే నుంగు అంటారు, బెంగాల్లో అయితే తాల్ అంటారు, మహారాష్ట్రలో అయితే తడ్గోలా అంటారు. ఇవి కూల్ డ్రింక్ అలానే డెజర్ట్స్, కుల్ఫీల్లో కూడా వాడతారు. సో ఇప్పుడైతే నేను షేక్ చేద్దాం అనుకుంటున్నాను. నేను జస్ట్ ముంజుల్ని జస్ట్ జ్యూస్ లాగా చేసి వేస్తున్నాను అనమాట. పైన షుగర్ వేసుకుని తింటే బాగుంటుంది, లేదు అంటే మీరు పాలు పోసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంత చక్కని తాటి ముంజులు మనకి ప్రకృతి ఇచ్చిన గొప్ప వరం. మీరు ఇవి తిన్నారా? మీకు ఎటువంటి అనుభవం కలిగిందో నాకు కామెంట్ చేయండి. చూశారు కదా, పైన ఉన్న ఈ తెల్లని పొర తీయడానికి కొద్దిగా సమయం పడుతుంది జ్యూస్ చేసుకోవాలంటే. ఈ పైనున్న తెల్లని పొర వగరు వగరుగా ఉంటుంది, అది కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది.
ఈ పైన ఉన్న తెల్లని పొర తీస్తుంటేనే ముంజు మృదువుగా ఉండటం వలన నాకు చేతిలో నుంచి జారిపోతుంది. చూసారు కదా, జల్లీలాగా ఎంత మృదువుగా ఉందో. తింటే మాత్రం చాలా టేస్టీగా అలానే చల్లగా ఉంటుంది. టేస్టీగా అంటే తీపిగా కాదు, ముంజులు ఫ్లేవర్ వేరేలా ఉంటుంది, అదే మాత్రం చాలా బాగుంటుంది. ఈ ముంజుల్ని నేను ఇట్లా కట్ చేస్తున్నాను. ముంజులు ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. ముంజులు అంటే అందరికీ ఇష్టం. ఈ జనరేషన్లో పిల్లలు తినడానికి కొంచెం మొహమాట పడుతున్నా ఇలా ముంజులుగా తీసిస్తే వాళ్ళు కూడా తప్పకుండా తింటారు. ఇలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తే అందరూ కూడా తప్పకుండా తింటారు. ముంజుల తర్వాత వచ్చే తాటిపండు నుంచి కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తాటిపండుతో కూడా తాటి రొట్టె చేయొచ్చు, తాటి బూరెలు చేయొచ్చు. చూసారు కదా, ముంజులు ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. చూడ్డానికి చాలా బాగున్నాయి, చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి, ఎప్పుడెప్పుడు ముంజులు తిందామా అని. సో ఈ కట్ చేసిన చిన్న చిన్న ముంజుల్ని ఈ మిక్సర్ తీసుకున్నాను, మినీ మిక్సర్. దీనిలో ఈ ముంజుల్ని వేస్తున్నాను. దీనిలో కొద్దిగా పాలు లేదు అంటే అరటిపండు వేసుకుని చేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. కానీ నేను ఓన్లీ ముంజులు మాత్రమే వేస్ట్ చేస్తున్నాను. ఇలా ముంజులన్నీ వేసుకున్న తర్వాత బటన్ని 2 సార్లు క్లిక్ చేసి రివర్స్ చేస్తే ఆటోమేటిక్గా మిక్స్ అయిపోతుంది. చూసారు కదా ఎలా మిక్స్ అవుతుందో. ఇట్లా 30 సెకండ్స్లో మిక్స్ అయిపోతుంది అనమాట. దీన్ని చక్కగా బౌల్లోకి సర్వ్ చేసుకుని దీనిపైన కొద్దిగా తేనె, పంచదార వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఉట్టిగానే తింటున్నాను, లైట్గా పంచదార వేసుకుని. నాకైతే చాలా టేస్టీ అనిపించింది. సో పిల్లలు ముంజులు తినడానికి మొహమాట పడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇట్లాంటివి సింపుల్గా మిల్క్ షేక్స్ అలా సలాడ్స్ చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. ఫ్రూట్స్ అన్నిటితో పాటు అలానే ముంజులు కూడా కట్ చేసి ఫ్రూట్ సలాడ్ లాగా చేసి పెడితే తప్పకుండా తింటారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Until then, bye.